మన కేసీఆర్ గారు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1000 రూపాయలు చేస్తే టిఆర్ఎస్ కుటుంబ సభ్యులకి, అలాగే మా ముందున్నటువంటి మా సిర్నపల్లి గ్రామ అక్క చెల్లెళ్ళకి, అన్నదమ్ములకి అందరికి కూడా నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మనం తెలంగాణ వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ పథకాలు చేసుకున్నాం. మన గతంలో
మన మాజీ సర్పంచ్ మాట్లాడారా? మన జడ్పీటీసీ గారిని మాట్లాడాల్సి కోరుతున్నాం.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మన సిర్నపల్లి గ్రామానికి విచ్చేసినటువంటి పార్లమెంటు సభ్యులైనటువంటి అభ్యర్థి అయినటువంటి మన బాజిరెడ్డి గోవర్ధన్ అన్న గారికి, అలాగే రాజ్యసభ సభ్యులు మాజీ స్పీకర్ సురేష్ రెడ్డి గారికి, మన పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి విజయగౌడ్ అన్న గారికి, స్థానిక ఎంపీపీ గారికి, ఎంపీటీసీ గారికి, ఎక్స్ సర్పంచ్ గారికి, ఇటువంటి ఎలక్షన్లలో గెలిపించినట్టయితే 2016 రూపాయలు ఇస్తా అని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. అట్లనే మళ్ళా మనం గెలిపించుకున్నాం, మళ్ళా మనం 2016 రూపాయలు పెన్షన్ తీసుకున్నాం. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మనకు పెన్షన్ పెంచుతా అని చెప్పిండ్రు. వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది కానీ ఇప్పటి వరకు మా అక్క చెల్లెళ్లకు పెంచినటువంటి పెన్షన్ వస్తా ఉన్నదా? ఎవరికైనా పెంచిన పెన్షన్ వస్తా ఉన్నదా? రావట్లేదు. కాబట్టి అట్లనే ఇక్కడ ఉన్నటువంటి మా అన్నదమ్ములకి, రైతు అందరికి కూడా పంటకు 5,000 చొప్పున సంవత్సరానికి 10,000 ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము 15,000 చేస్తా అని చెప్పింది. కానీ ఫస్ట్ ఎకరము లోపల ఉన్నోళ్ళకి ఇచ్చిర్రు, తర్వాత 2 ఎకరాలు, అట్లా 4 ఎకరాల లోపు ఉన్నోళ్ళకి మాత్రమే ఇచ్చిండ్రు. వేరే వాళ్ళకి ఎవరికి కూడా మనకు రైతు బంధు రాలేదు. 15,000 చేస్తా అన్నాడు, చేసిండా? చేయలే. కాబట్టి ఈ రోజు కరెంటు చూసుకున్నట్టయితే గతంలో కరెంటు ఎప్పుడు కూడా పోలే. ఇవాళ చూసుకున్నట్టయితే కరెంటు ఎప్పుడు చూసినా కానీ కరెంటు పోతా ఉన్నది. అందుకని ఎవరైతే మనకు పని చేస్తారో, ఎవరైతే మనకు ఏవైతే మన గ్రామానికి సంబంధించినటువంటి పనులు చేస్తారో వాళ్ళకే మనం పట్టం కట్టాలని చెప్పి మా సిర్నపల్లి గ్రామ అన్నదమ్ములకి, అక్క చెల్లెళ్ళకి నేను కోరుతా ఉన్నాను. మనం నిత్యావసరాలు చూసుకున్నట్టయితే ఇలా పప్పు, నూనె ఏది చూసినా కానీ అక్కడ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వము మన పప్పులు కొనాలంటే ఇలా కళ్ళకి నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఎందుకో ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా మనకు ధరలు పెరగలే. ఇవాళ గ్యాస్ సిలిండర్ కానీ, డీజిల్ కానీ, పప్పులు కానీ చూసుకున్నట్టయితే ఆకాశానికి అంటుతా ఉన్నాయి ధరలు. కాబట్టి ఎవరు చెప్పినా కానీ ఏమి నమ్మద్దు. మన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కూడా మనకు కేసీఆర్ ఉన్నప్పుడు ఫస్ట్ 50,000 ఇచ్చిండ్రు, తర్వాత 75,000 ఇచ్చిండ్రు, తర్వాత 1,00,000 రూపాయలు ఇస్తా అన్నారు, 1,00,000 రూపాయలు ఇచ్చిండ్రు. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్కి ఇస్తా అని చెప్పిండ్రు. కానీ ఈరోజు వాళ్ళు ఇస్తా ఉన్నారా? ఇస్తలేరు. గదే లక్ష ఇస్తా ఉన్నారు. కాబట్టి ఎవరు మన కేసీఆర్ గారు ఏదైతే చెప్పిండ్రో అవన్నీ కూడా చేసిండ్రు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం లేదు. మీరు మోసపోవద్దు. ఆ పార్టీ వాళ్ళు వస్తారు, ఈ పార్టీ వాళ్ళు వస్తారు, వీళ్ళు వేయమంటారు, వాళ్ళు వేయమంటారు. కానీ మనకు ఎవరైతే పని చేస్తారో వాళ్ళకే మనం పట్టం కట్టాలి. ఈరోజు సిర్నాపల్లి గ్రామంలో ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు 2 సార్లు కూడా ఎమ్మెల్యేగా ఉండి ఎన్నో కార్యక్రమాలు మనం సిర్నాపల్లి గ్రామంలో చేసుకుంటా ఉన్నాం. కాబట్టి మన సిర్నాపల్లి గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు కానీ, ఇంకా మన కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి సమస్యలు కానీ తీర్చాలంటే ఇక్కడ ఉన్నటువంటి మా సిర్నాపల్లి అక్క చెల్లెళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ, ఆ రాబోయే 13 తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి మన బాజిరెడ్డి గోవర్ధన్ అన్నని భారీ మెజార్టీతో గెలిపియాలని చెప్పి మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఎంపీపీ గారు ఇప్పుడు మాట్లాడుతారు.
జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, గోవన్న నాయకత్వం, సురేష్ అన్న నాయకత్వం, కారు గుర్తుకే.
మరి ఈరోజు మన సిర్నాపల్లికి బీఆర్ఎస్ అభ్యర్థి బాజిరెడ్డి గోవన్న గారు మీ అందరి ఆశీస్సుల గురించి మన సిర్నపల్లి గ్రామానికి రావడం జరిగింది. గత 10 సంవత్సరాలు రెండు పర్యాయాలు మనం అందరం కూడా గోవన్న గారిని గెలిపిస్తే వారు 10 సంవత్సరాలు సేవలు, ఎన్నో సేవలు అందించడం జరిగింది. సిర్నపల్లిలో అనేక కుల సంఘ భవనాలకు నిధులు ఇవ్వడం జరిగింది. గన్నారం టు సిర్నపల్లి వరకు డబ్బు సుమారు కోటి రూపాయల వరకు సీసీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి అనేక కార్యక్రమాలు మరి గోవన్న గారు చేశారు. మీరు ఒక్కసారి అందరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, గత ఎలక్షన్లో, ఎంపీ ఎలక్షన్లో ఏదైతే ఇప్పుడు వస్తా ఉన్నాడో పార్లమెంట్ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి, నాకు తెలిసి ఆయన పార్లమెంట్ సెగ్మెంట్లోనే లాస్ట్ టైం 742 ఓట్లు సిర్నాపల్లి మెజార్టీ ఇచ్చింది. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇంత మెజార్టీ ఇచ్చిన గ్రామానికి, మన గ్రామానికి ఎన్ని నిధులు ఇచ్చారు? ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అడ్డగోలు మాట్లాడుతూ ఉన్నాడు, కానీ ఓట్లు వేసిన వాళ్ళకు పట్టించుకోవడం లేదు. మరి ఒక్కసారి మన గోవన్న గారికి మనం సుమారు 300 పైననే ఓట్లు లీడ్ ఇచ్చినాం. ఓటు 300 పైన ఓట్లు మనం లీడ్ ఇస్తే దాదాపు ఆ రోడ్లను కలుపుకుంటే దాదాపు 10-15 కోట్ల రూపాయల నిధులిచ్చి ఈ గ్రామానికి అభివృద్ధికి తోడ్పడ్డాడు. కానీ 742 ఓట్లు దండుకొని 7 రూపాయలు కూడా నిధులు ఇవ్వని అభ్యర్థి మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతా ఉన్నారో మనం అందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి అదే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేక అడ్డగోలు హామీలు, అసలు నిధు మళ్ళీ ఏదైతే అమలు కాని హామీలు, మరి 4, 6 గ్యారెంట్లు, గ్యారెంటీలు, 13 అంశాలతో కూడినటువంటి గ్యారెంటీలు 420 మరి హామీలు ఇవ్వడం జరిగింది. ఒక్కటైనా నెరవేరిందా? మరి ఇక్కడ ఉన్నారు మన అక్క చెల్లెలు, కేసీఆర్ కిట్ అనే పథకం పెట్టి మరి ఆడబిడ్డ పుడితే 13,000 రూపాయలు, మగబిడ్డ పుడితే 12,000 రూపాయలు నెట్ అమౌంట్ ఇచ్చి మరి వాళ్ళకు న్యూట్రిషన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి మన ఆడపడుచు మహిళలకు, బీడీ కార్మికులకు 2,016 రూపాయలు కూడా పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి అదే విధంగా మన వృద్ధు అరవింద్ కూడా ఇప్పటి వరకు ఒకసారి చూసినాం, ఆయన కూడా మళ్ళీ రాడు. మరి మనం ఒకసారి గ్రహించాలి, గోవన్న గారికి మనం సంపూర్ణ మద్దతు ఇస్తే మరి ఇక్కడ ప్రాబ్లమ్స్ తెలుసు, ఆయన ఇక్కడ సమస్యలు తెలుసు, ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో కూడా ఆయనకు పూర్తి అవగాహన ఉన్న నాయకుడు. మనం గత కొన్ని రోజుల నుంచి చూస్తూ ఉన్నాము. మరి ఎంపీ 7 ఈ సెగ్మెంట్కి అయినప్పటికీ కూడా మన ప్రాంత వాసి కాబట్టి 24 గంటలు మనకు అందుబాటులో ఉంటారు. మనకి ఏ సమస్య అయినా మనకు అండగా నిలబడతాడు. మరి ఇవన్నీ కూడా మనం గ్రహించి మనకు మంచి నాయకుడికి ఒకటైతే అందరికీ ఒక ఎలక్షన్ కోల్పోతే గతంలో మన 5 నెలల క్రితం ఒక ఎమ్మెల్యే అభ్యర్థి
సిర్నపల్లి గ్రామానికి పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మొన్ననే 5 నెలల కింద
సిర్నాపల్లి గ్రామస్తులు అందరూ కూడా గోవన్న గారిని దృష్టిలో పెట్టుకొని మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ అన్న వచ్చినప్పుడు అక్కడ ఏదో మీకు నిధులు అడిగిరట, సరే వాళ్ళు ఏదో టైంకు వచ్చిరో లేదో మీ దగ్గర నిధులు ఇవ్వలేదని చెప్పేసి కొద్దిగా డిసప్పాయింట్ ఉన్నారు. విజీ అన్న మేము మాట ఇచ్చిన గెలిచినదే మనం గెలిపించినాక తప్పకుండా వారి నిధులు ఫస్ట్ మన మండలానికి మైనార్టీ వాళ్ళకి నిధులు ఇచ్చే
కేసీఆర్ గారు మీరు మంచి అనుభవజ్ఞులు, ప్రజల సమస్యలు తెలుసుకొని పరిష్కరించే అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి తప్పకుండా మరి కేఆర్ సురేష్ రెడ్డి గారికి, ఎంపీపీ రమేష్ గారికి, జెడ్పీటీ సున్నా రవి, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మనం పేదింటి ఆడపిల్ల ఎవరైతే పెళ్లి చేసిండ్రో వాళ్ళందరూ కూడా కళ్యాణ లక్ష్మి ద్వారా షాదీ ముబారక్ ద్వారా లక్ష మనం ఇస్తే కేసీఆర్ లక్షనే ఇస్తున్నాడు కదా, మా ప్రభుత్వం వస్తే తులం బంగారం కూడా ఇస్తాడు. అది కూడా దానికి కూడా దిక్కులేదు. ఇటువంటి
ఆ మాట కూడా మీ అందరి సమక్షంలో మేము అడుగుతాం, తప్పకుండా అన్నగారు ఇస్తారు, మేమందరం కూడా గుర్తు చేస్తామని తెలియజేస్తా ఉన్నాము. మైనార్టీ సోదరులు చాలా మంది ఉన్నారు కాబట్టి మైనార్టీ వాళ్ళ కూడా ప్రాధాన్యత ఇస్తూనే అన్ని వర్గాలకు కేసీఆర్ పార్టీ అంటే బీఆర్ఎస్ పార్టీ అంటే గోవా అంటే సుమారు కోటి రూపాయల వరకు సీసీ రోడ్లు కూడా ఇవ్వడం జరిగింది. మరి అనేక కార్యక్రమాలు మరి గోవన్న గారు చేశారు. మీరు ఒక్కసారి అందరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే గత ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో ఏదైతే ఇప్పుడు వస్తా ఉన్నాడో పార్లమెంట్ అభ్యర్థి, బీజేపీ అభ్యర్థి, నాకు తెలిసి ఆయన పార్లమెంట్ సెగ్మెంట్లోనే లాస్ట్ టైం 742 ఓట్లు సిర్నాపల్లి మెజార్టీ ఇచ్చింది. మరి నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇంత మెజార్టీ ఇచ్చిన గ్రామానికి అరవింద్ కూడా ఇప్పటి వరకు ఒకసారి చూసినాం, ఆయన కూడా మళ్ళీ రాడు. మరి మనం ఒకసారి గ్రహించాలి, గోవన్న గారికి మనం సంపూర్ణ మద్దతు ఇస్తే మరి ఇక్కడ ప్రాబ్లమ్స్ తెలుసు, ఆయన ఇక్కడ సమస్యలు తెలుసు, ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో కూడా ఆయన పూర్తి అవగాహన ఉన్న నాయకుడు. మనం గత కొన్ని రోజుల నుంచి చూస్తూ ఉన్నాము. మరి ఎంపీ 7 ఈ సెగ్మెంట్కి అయినప్పటికీ కూడా మన ప్రాంత వాసి కాబట్టి 24 గంటలు మనకు అందుబాటులో ఉంటారు. మనకి ఏ సమస్య అయినా మనకు అండగా నిలబడతాడు. మరి ఇవన్నీ కూడా మనం గ్రహించి మనకు మంచి నాయకుడికి ఒకటైతే అందరికీ ఒక ఎలక్షన్ కోల్పోతే గత
సురేష్ రెడ్డి గారు మన ఉమ్మడి రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్పీకర్ చేసినటువంటి వ్యక్తి. చౌట్పల్లి గోవిందరెడ్డి గారి కుమారుడు, చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు. మరి ఈరోజు వారు బాల్కొండలో ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి, మరి ఈరోజు మన కోసం మనకు సపోర్ట్ చేయడానికి సిర్నపల్లి మేము రమ్మనగానే వారు వచ్చిండ్రు. వారు ఇప్పుడు రాజ్యసభ సభ్యుడు. దయచేసి నన్ను చెప్పే మాటలు కొంచెం సైలెన్స్గా విని, డిసిప్లిన్గా విని మరి స్పందించాలని కోరుతున్నా.
మన గ్రామానికి వచ్చిన శుభ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా, మీ ప్రాంత ఎమ్మెల్యేగా, రాష్ట్ర నాయకుడిగా ఎంతో సేవలు అందించిన బాజిరెడ్డి గోవర్ధన్ గారికి ఇంత ఉత్సాహంగా వారికి స్వాగతం పలికిన అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు, మీ అందరికి కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున చేతులెత్తి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద మాట్లాడిన పెద్దలు చాలా చక్కగా మన గ్రామము, మన ప్రాంతము, నియోజకవర్గాన్ని బాజిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చేసిన అభివృద్ధి వివరించారు. సిర్నపల్లి గ్రామానికి బాగా ఏళ్ళ కింద ఒకసారి రెండు మూడు సార్లు రావటం జరిగేది. ఇక్కడ ఈ గ్రామానికి చెందిన నాకు ఒక మంచి మిత్రుడు, బంధువు ఉన్నాడు, కెప్టెన్ జయంత్ రెడ్డి గారని విమానాలు నడిపిస్తుండే. మన అమ్మ పేరు జానకిబాయమ్మ కుటుంబ సభ్యులు. అనేక సందర్భాలు వచ్చాను. ఒక 10-15 ఏళ్ల కింద కూడా గుర్తుపడతావు కదా పెద్ద మనిషి, మీరు గుర్తుపడతారు. ప్లేన్ నడిపిస్తాడు. అప్పుడప్పుడు మేము ప్రయాణం చేసేటప్పుడు కలుస్తూనే ఉంటాడు. చిన్నపల్లికి రావాలంటే ఆ చౌటపల్లి పోయేటప్పుడు చిన్నప్పుడు తోలుకొని వస్తుండే, ఇడికి రావటం జరిగింది. అయితే ఆ రోజుల్లో చూసిన సిర్నపల్లిని 8-10 ఏళ్ళకి క్రితం కూడా ఒకసారి వచ్చి చూడటం జరిగేది. మళ్ళీ బాగా రోజుల తర్వాత ఇవాళ ఇక్కడికి రావటం జరిగేది. ఆ రోజు ఆ 10-15 ఏళ్ల క్రితం సిర్నపల్లి నిజంగా తెలంగాణకు అద్దం పడుతుంది. అంటే
మన గ్రామానికి ఎన్ని నిధులు ఇచ్చారు ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అడ్డగోలు మాట్లాడుతూ ఉన్నాడు, కానీ ఓట్లు వేసిన వాళ్ళకు పట్టించుకోవడం లేదు. మరి ఒక్కసారి మన గోవన్న గారికి మనం సుమారు 300 పైననే ఓట్లు లీడ్ ఇచ్చినాం. ఓటు 300 పైన ఓట్లు మనం లీడిస్తే దాదాపు ఆ రోడ్లను కలుపుకుంటే దాదాపు 10-15 కోట్ల రూపాయల నిధులిచ్చి ఈ గ్రామానికి అభివృద్ధికి తోడ్పడ్డాడు. కానీ 742 ఓట్లు దండుకొని 7 రూపాయలు కూడా నిధులు ఇవ్వని అభ్యర్థి మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతా ఉన్నారో మనం అందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి అదే విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేక అడ్డగోలు హామీలు, అసలు నిధు మళ్ళీ ఏదైతే అమలు కాని హామీలు, మరి 4 6 గ్యారెంట్లు, గ్యారెంటీలు 13 అంశాలతో కూడినటువంటి గ్యారెంటీలు 420 మరి హామీలు ఇవ్వడం.